హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో 10 నిమిషాల్లో రెడీ చేసుకునే టమోటో పచ్చడి ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. దీనికి ఎక్కువ టైం పట్టదు. అన్నం, చపాతీ, సంగటి అన్నిట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. 10 నిమిషాల్లో ఈజీగా చేసుకునే టమోటా పచ్చడి ఎలాగో చూద్దాం. ముందుగా టమోటాలు, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 6-7 పచ్చిమిరపకాయలను వేసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా బాగా వేయించుకొని కప్పులోకి తీసుకోవాలి. పచ్చిమిరపకాయలను ఇలా కప్పులోకి తీసుకున్న తర్వాత ఇలా మనం కడిగి పెట్టుకున్న టమోటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమోటాలన్నింటినీ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోనే ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేయడం వల్ల ముక్కలకు బాగా పడుతుంది ఉప్పు. టమోటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర, చింతపండు ఒక చిన్న నిమ్మపండు సైజులో చింతపండు వేసుకోవాలి. టమోటా పులుపు ఉన్నా కానీ చింతపండు వేస్తే టేస్ట్ మరింత పెరుగుతుంది. చింతపండు కంపల్సరీ వేసుకోవాలి. వీటన్నింటినీ మళ్ళీ కాసేపు మగ్గనివ్వాలి. టమోటా ఇలా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ టమోటా పచ్చడి అంతా వేసుకోవాలి.
మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులో మనం సాల్ట్ వేయట్లేదు, ఆల్రెడీ వేసాం కదా. వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగా వేసుకున్నా కూడా బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, తర్వాత ఇందులోనే ఒక 2 రెబ్బలు కరివేపాకు, అలాగే సన్నగా తరుక్కున్న ఒక పెద్ద ఆనియన్. ఆనియన్ను ఇలా లైట్గా వేయించుకోవాలి. పచ్చళ్ళకంతా ఇలా లైట్గా వేయించుకుంటేనే బాగుంటుంది, మరీ ఫ్రై అవ్వనివ్వకూడదు. ఏ పచ్చడికైనా ఇలాగే వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పచ్చడిని ఇందులోకి వేసుకోవాలి. చూసారుగా, టమోటా పచ్చడి 10 నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. ఇది వేడివేడి అన్నం, సంగటి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.